Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. సో ఇవాళ వీడియో వచ్చేసి చెప్పాను కదా, మొన్న 14-15 ఇయర్స్ తర్వాత అక్క వచ్చి కలిసింది, పాప మ్యారేజ్ ఉందని చెప్పేసి. మేము ఢిల్లీకి వెళ్ళినప్పుడు కలిసి వెళ్ళాం ఫ్యామిలీస్ అందరం అని చెప్పేసి అన్నాను కదా. ఇంకా అక్క వాళ్ళ పాప మ్యారేజ్ ఉంది, ఇంకా అందుకని రెడీ అవ్వబోతున్నాము అనమాట. So get ready with me video చేద్దాం అనుకున్నా కానీ ఏమో టైం కుదురుతుందో లేదో. ఇంకా ఈ శారీ అయితే వేర్ చేస్తున్నా. ఇది చెల్లె పెళ్ళప్పుడు తీసుకున్న శారీ నేను. ఇది రీసెంట్గా almost 2 years back star వనితకి వెళ్ళాను చూసారా, అప్పుడు కట్టుకున్న శారీ అన్నమాట. మళ్ళీ అప్పటి నుంచి శారీ కట్టుకోలేదు. చాలా వెయిట్ కొంచెం బాగానే ఉంటుంది కానీ శారీ చూడడానికి బాగుంటుంది. ఇంకా నేనైతే అప్పుడు సింపుల్గా బ్లౌజ్కి ఇలా వర్క్ చేయించుకున్నాను అన్నమాట. అప్పుడు 1800 ఎంత ఉండే, అప్పుడు కొంచెము ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి 2018లో. సో అందుకని ఇలా ఇదైతే వేర్ చేయబోతున్న శారీ. ఓవరాల్గా వేసుకున్న తర్వాత అవుట్ఫిట్ చూపిస్తాను. నిజానికి ఏ చీర కట్టుకోవాలని చెప్పేసి అన్నీ తీసి బయట పెట్టిన ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. లక్కీ అని కూడా వెనకాల దొరకపోతున్నాము, ఎందుకంటే లక్కీ దగ్గర ఎవరు లేరు ఇవాళ. ఇంకా అందుకని కార్లో కూర్చుంటారు కదా, అక్కడ ఎంతో ఒక 10-15 నిమిషాలు అటెండ్ అయ్యి రావడమే కాబట్టి ఇంకా లక్కీని కూడా మాతో పాటు తీసుకెళ్తున్నాము. ధీరజ్ స్కూల్కి వెళ్ళిపోయిండు. ధీరజ్కి ఎగ్జామ్స్ ఉన్నాయి, మెయిన్ రీజన్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మనం తీసుకెళ్ళట్లేదు. సో అది గెట్ రెడీ విత్ మీ, సింపుల్గా నేను ఎలా రెడీ అవుతాను అనేది చేయాలనుకుంటున్నా. చూద్దాం, వీలుని బట్టి హడావిడి లేకుండా ఉంటే చేస్తాను. ఒకసారి అయితే నేను శారీస్ అన్ని బీరో ఎలా సర్దేశానో చూపిస్తాను చూడండి.
కదా, ఇన్ని శారీస్ తీసినా ఇందులో ఏది కట్టుకోవాలో నాకు ఏం అర్థం కాలే. ఇంకా చాలా ఉన్నాయి, బట్ ఇందులో ఇవే సింపుల్గా ఏదైనా మనకి ఎట్లా అంటే సింపుల్గా క్యారీ చేయడానికి వీలుగా ఉండేలాగా ఉండాలి. ఇంకా అందుకని ఇవన్నీ తీసి పెట్టుకున్నా. ఫైనల్గా ఏది కట్టుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యి ఒక శారీ అయితే ఫిక్స్ అయినా అనమాట. ఈ శారీ ఇది. ఇవన్నీ మళ్ళీ వచ్చినాక చదువుకోవాలి, ఇప్పుడు టైం లేదు.
అండ్ ఇంకా నేను సింపుల్గా ఎలా రెడీ అవుతానని చెప్పేసి సింపుల్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత మంచిగా శారీ అయితే కట్టుకున్నాను. శారీకి ఇంకా సింపుల్గా అయితే సింగిల్గా ఇలా పళ్ళు లీవ్ చేసుకున్నాను అనమాట. ఇంకా అందుకని ఫస్ట్ అయితే మాయిశ్చరైజర్ పెట్టుకుంటాను నేను ఎప్పుడైనా డైలీ రొటీన్లో అయితే కంపల్సరీ. Not only makeup, పెద్ద మేకప్ ఏం కాదు, సింపుల్గా వేసుకున్నా కానీ ఫస్ట్ అయితే మంచిగా ఫేస్కి నెక్కి అంతా కూడాను. ఇంకా మనం నెక్ ఓన్లీ ఫేస్ వరకే చాలామంది ఫేస్ వరకు అప్లై చేసుకొని ఇంకా నెక్ ఇదంతా కూడా వదిలేస్తూ ఉంటారు. నెక్ కూడా మనదే, దానిపైన కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎందుకంటే ఓవరాల్గా మొత్తం ఒకటే లుక్ రావాలంటే రెండింటిని మొత్తం కవర్ చేయాలన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే మాయిశ్చరైజర్ పెట్టుకున్న తర్వాత నేను సన్ స్క్రీన్ వాడతాను డైలీ. ఇంకా ఇవి రెండు యూజ్ చేసేది కంప్లీట్లీ డైలీ రొటీన్ అన్నమాట. సో చాలామంది నాకు పిగ్మెంటేషన్ గురించి అడిగినప్పుడు అడిగిన మాట ఏంటంటే, అక్క సోప్ వాడినాక మాయిశ్చరైజర్ అయినాక సన్ స్క్రీన్ ఏది పెట్టాలని చెప్పేసి బోల్డ్ అని కామెంట్స్ వచ్చినాయి. నేను ఒక్క పక్కన నేను చేస్తా ఉంటే మా ఆయన కూడా రెడీ అవుతున్నాను అనమాట. అది ఇగ్నోర్ చేసేయండి ఇక, ఎందుకంటే ఇద్దరం రెడీ అవ్వాలి. ఇక నాకు ఒక్కదానికి రెడీ చేసి నేను వీడియోస్ అంటే సపరేట్గా ఫంక్షన్ ఏ రోజు లేనప్పుడు నేను రెడీ అవ్వాలి. ఇంకా అప్పుడు మనకు ఆ టైం కుదురుతుందా, ఆ ఇంట్రెస్ట్ కూడా రాదనుకోండి బేసిక్గా. ఇంకా అందుకనే ఫస్ట్ అయితే నేను చాలామందికి చెప్పాను, మాయిశ్చరైజర్ అప్లై చేసిన తర్వాతనే సన్ స్క్రీన్ అప్లై చేయండి.
ఇంకా సన్ స్క్రీన్ యూజ్ చేసిన తర్వాత నా ఫేస్‌లో అయితే కొంచెం అయితే చేంజెస్ అయితే వచ్చినాయండి. ఒక 20% చేంజ్ అయితే ఉంది ఫేస్‌లో. ఎందుకంటే రెగ్యులర్‌గా యూజ్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇదేమి ప్రమోషన్ కాదు. వాళ్ళు నాకేం రూపాయి ఇవ్వరు కాదు కదా! కనీసం నా వీడియో కూడా చూడరు వాళ్ళు అండి. వాళ్ళ గురించి ప్రమోషన్ చేసేంత కాదు. నేను ఏం యూజ్ చేస్తున్నానో సింపుల్‌గా మీకు చూపిస్తున్నాను. ఇంకా అలా మాయిశ్చరైజర్ ఛీ సారీ సన్ స్క్రీన్ అప్లై చేసుకున్న తర్వాత నేనైతే కొంచెము ఏంటబ్బా మర్చిపోయినా.
కొన్ని కొన్ని సార్లు అలా
సో, పేర్లు మర్చిపోతా ఉంటానులెండి. కొంచెం అయితే ఫౌండేషన్ అప్లై చేస్తున్నాను. మీరు ఏ క్వాలిటో మీ నచ్చిన బ్రాండ్ ఫౌండేషన్ యూజ్ చేయండి. ఫౌండేషన్ నేను డైరెక్ట్‌గా యూజ్ చేయను. అందులో కొంచెము ఏదైనా క్రీమ్ ఒకటి ఏదన్నా క్రీమ్ డైరెక్ట్‌గా అంటే 2 మిక్స్ చేసుకొని వాడతానన్నమాట. ఎందుకంటే షేడ్ రావడానికి. ఇంకా అందుకనే డైరెక్ట్‌గా అయితే వాడను. నేను ఎందుకు ఎప్పుడు నాకు అలా అలవాటయిపోయింది. సో, ఏదైనా కానీ క్రీమ్స్ ఏదైనా అందులో మిక్స్ చేసుకొని యూజ్ చేసుకుంటా ఉంటానన్నమాట. ఇంకా దాని తర్వాత మనం ఇలా కొంచెము మంచిగా అప్లై చేసుకుంటా ఉంటాం కదా! సో, ఏదైనా కానీ మనం ఈ స్పాంజ్ వాడినప్పుడు ఏం చేయాలి, మేకప్ స్పాంజ్ వాడినప్పుడు అంటే దాన్ని కొంచెం వాటర్‌లో ఇంకా కొంచెం అలా వాటర్‌తోని తడుపుకొని బాగా స్వీజ్ చేసిన తర్వాత యూజ్ చేయండి. అట్లా చేస్తే బాగొస్తది. ఏమో నాకు తెలిసిన టిప్ మీతోని షేర్ చేస్తున్నానన్నమాట. కొంతమందయితే డ్రైగున్నప్పుడు యూజ్ చేస్తారు కదా! అది మేకప్ స్పాంజ్‌ని. అలా అప్పుడు అలా దానికంటే కొంచెం వెట్ చేసుకొని యూజ్ చేస్తే మంచి బాగా అంతా మనకు అప్లై అయిపోతదన్నమాట. నేనైతే అలాగే చేస్తున్నాను. సో, ఫైనల్‌గా ఓవరాల్‌గా ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత జస్ట్ ఫైనల్‌గా అయితే కాంపాక్ట్ పౌడర్ అయితే ఒకటి యూజ్ చేస్తాను. ఇంకా అంతే. అంతకు మించింది పెద్దగా నేను ఏది యూజ్ చేయను. ఇంకా ఇది కూడా కొంచెం నోస్ పైన అక్కడక్కడ కొంచెం లైట్‌గా పిగ్మెంటేషన్ ఉంది కాబట్టి ఇంకా అదంతా కవర్ కావడానికి నేను కొంచెం ఫౌండేషన్ వాడతాను. ఇంకొకటి కూడా మనము బ్లాక్‌నెస్ కూడా కవర్ చేయడానికి ఇంకొకటి వాడతాను. అది నెక్స్ట్ ఇంకోసారి ఎప్పుడన్నా <laughs> వేసుకున్నప్పుడు చూపిస్తాను. అంటే ఇప్పుడు ఈరోజు యూజ్ చేయలేదులెండి. అందుకే మీకు చూపించలేదు. ఇంకా అది కూడా మనకు కళ్ళ కింద కొంచెం నల్లగా అలా వస్తా ఉంటాయి కదా! సో, ఎక్కడన్నా డార్క్ స్పాట్స్ ఉంటే అవి కవర్ చేయడానికి అది యూజ్ చేస్తా ఉంటాను. సో, ఓవరాల్‌గా సింపుల్‌గా అయితే ఇది నా మేకప్ అయితే. ఇంకా దాని తర్వాత సింపుల్‌గా స్టిక్కర్ పెట్టుకుంటాను. సో, ఇదన్నీ ఇంకా నేనైతే ప్రతిదీ వీడియో చేసుకుంటా అంటే తెల్లారిపోతది కదా! ఇంకా అందుకనే ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే శారీ మనం సింపుల్ శారీ కట్టుకోవడం కంటే ఈ శారీస్ వేర్ చేయడం నాకు చాలా ఇబ్బంది అనిపిస్తది. సింపుల్ శారీస్ అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా మొత్తం రెడీ అయిపోతాము. ఇంకా అంతలోపు అయితే నేను సింపుల్‌గా జ్యువెలరీ వేసుకున్నాను. ఒక చైన్ వేసుకొని మంచిగా ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. ఏదైనా కానీ ఇయర్ రింగ్స్ ఇంకా బొట్టు, కుంకుమ ఇవి పెట్టుకున్నంత లుక్ మనకి దేనికి లుక్ రాదన్నమాట. ఇంకా ఏదైనా కానీ వాటితోనే లుక్ వస్తది ఫేస్‌కి. ఇంకా మీ అందరికి తెలుసు నేను సింపుల్‌గా ఒక క్లిప్ పెట్టేసుకొని హెయిర్ అంతా లీవ్ చేసుకుంటానని చెప్పేసి. అలాగా సింపుల్‌గా బ్యాక్ సైడ్ ఒక క్లిప్ వేసేసుకొని ఇంకా సింపుల్‌గా ఇలా చైను, ఇయర్ రింగ్స్, ఇంకా చేతికి గాజులు అండ్ పాపిట్లో కొంచెం కుంకుమ, సిందూర్ పెట్టుకుంటాను. ఇంకా ఇదంతా ఇక రొటీన్ అందరు పెట్టుకున్నదే. సో, సింపుల్‌గా ఇలాగా మొత్తం లైట్‌గా లిప్స్‌కి అయితే లిప్ బామ్ యాడ్ చేసేసుకొని మంచిగా పెట్టేసుకొని ఇలాగా అంతే. ఇంకా పెద్దగా లిప్‌స్టిక్స్ అంటూ కూడా నేను ఏది యూజ్ చేయను. నాకు ఇలా సింపుల్‌గా రెడీ అవ్వడమే ఇష్టము. చూసారు కదా నా అవుట్‌ఫిట్ ఓవరాల్‌గా ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా దాని తర్వాత నేను లక్కీ కూడా రెడీ చేస్తా ఉన్నాను.
అతి కష్టం మీద జుట్టు. ఏది ముఖం ఏది? అయ్యో, ఇక్కడ కొన్ని హెయిర్ ఉండే పోయింది. సరే ఉండండి, పై పోదాం పా. ఓకేనా? ఫంక్షన్కి అయితే రెడీ అయినాం. పా పోదాం పా. Lucky and box, safety box. లక్కీకి అన్నం ఇట్లా వెనకాల ఉందనుకో ఏడన్నా తినిపించచ్చు. రైస్ లేదనుకో అదే హోటల్లో దిగలేదు తినలేదు. ఇది ఉంటే అవసరాన్ని బట్టి తినిపించవచ్చు. ఇది పదండి.
లక్కీ పెన్షన్ కోసం మళ్ళీ వచ్చినాము, వెళ్తున్న దారిలోనే అని చెప్పేసి వచ్చినాం. కానీ మొన్న అయితే అర్ధ గంట తనలన్నాం కదా, ఈసారి 5 మినిట్స్లో అయిపోయింది. ఏమైంది? ఇచ్చేసిరా మరి, ఇచ్చేసిరా. లక్కీ అకౌంట్లో డబ్బులు కూడా అట్లే వేసేద్దాము, ఇంకా డిపాజిట్ చేసేద్దామని అనుకుంటే ఈడ వచ్చినాక ఒకసారి ఏమో ఫోన్లో సిగ్నల్ లేవు, అంత సర్వర్ డౌన్ ఉంది, కరెంట్ లేదు, అన్నీ ఆటంకాలే ఉన్నాయి లక్కీ అని పెన్షన్. ఇంకా అది ఉన్నాయి కదా నీకు ఇవాళ అంటే ఇంకా లక్కీకి ఇవాళ అన్ని ఆటంకాలే. అబ్బా అబ్బా అబ్బా, అరే అరే లక్కీ చూడు, లక్కీ ఎటు పోతున్నావు? లక్కమ్మ ఎటో చూస్తున్నా.
అండ్ ఇంకా అక్కడ నుంచి లక్కీ తల్లి పెన్షన్ తీసుకొని కొంచెం 5 మినిట్స్లో అసలు ప్రింట్ పడిందంటే నాకు అసలు నమ్మబుద్ధి కాలేదు. వస్తున్న దారిలో రామారెడ్డి నుంచి ఉప్పల్వాయి రోడ్లో అన్నమాట. అసలు వడ్లు కానీ మక్కలు కానీ తడిసిపోయి రైతులు కష్టపడుతుంటే నిజానికి ఏడుపు వచ్చిందండి. కళ్ళెంబడి నీళ్ళు వచ్చినాయి, వాళ్ళ బాధలు భరించలేక. ఒక్కొక్కరు ఆ మక్కలు కోసిరు కదా, ఆ మక్కలన్నీ మొలకలు వచ్చినాయి, నల్లబడ్డాయి, అస్సలు వర్షంలో టూ మచ్గా తడిసిపోయినాయి. ఆ కళ్ళంలో వడ్లయితేనేమి చాలా చాలా బాధ అనిపించిందండి. అసలు పగను కూడా రావద్దు. తీరా 6 నెలలు కష్టపడితే పంట చేతికొచ్చే టైంకి అకాల వర్షంతో వాళ్ళకి ఎంత అసలు ఆస్తి నష్టం అంటే మాటల్లో చెప్పలేము. బట్ ఏదైనా కానీ చాలా చాలా బాధగా అయితే అనిపించింది.
అండ్ ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసినాము. లక్కీ గడ అయితే కార్లో కూర్చుంది. ఇంకా మేమైతే ఇంకా బాగా క్రౌడ్ ఉన్నారని చెప్పేసి ఫస్ట్ తినేసి అయితే తర్వాత స్టేజ్ దగ్గరకు వచ్చినాం అన్నమాట. బట్ ఏదైనా కానీ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్నేళ్ళ తర్వాత కూడా మమ్మల్ని గుర్తు చేసుకొని ఇన్వైట్ చేసినందుకు. మరో పక్కన అయితే యాక్చువల్గా నాకు వెళ్ళాలని లేకుండే, ఇంకా అక్కను అన్న ఇద్దరు మరీ మరీ స్పెషల్గా ఇంటికి వచ్చిర్రు కదా, మళ్ళీ ఇన్నేళ్ళ తర్వాత కలిసినాం కదా అని చెప్పేసి ఇంకా ఫైనల్గా అయితే ఇదిగో స్టేజ్ పైనకైతే వచ్చేసినాం అన్నమాట. మామూలు క్రౌడ్ కాదు, ఆ వెహికల్స్ కూడా ఫుల్ ట్రాఫిక్ జాము. ఇంకెందుకంటే అన్న కొంచెం పొలిటీషియన్ కాబట్టి ఇక పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలామంది బోల్డంతమంది, వాళ్ళ పేర్లు కూడా నాకు సగం తెలియదు అనుకోండి. ఇంకా అంతమంది పొలిటీషియన్స్, అందుకనే ఫుల్ అసలు క్రౌడ్ అసలు మామూలుగా కాదు. ఇంకా స్టేజ్ పైన కలిసేసి అయితే ఇంకా మేమైతే బయటికి వచ్చేసినాం అన్నమాట. అలా ఒకటి రెండు ఫోటో మనకు తెలుసు కదా, ఎక్కడికి వెళ్ళినా మనం కొంచెం ఫోటోలు కొంచెం రీల్స్ అలా ఏ ఒకటో రెండో అడప దడప రీల్ చేసుకొని ఇక అదంతా నడుస్తూ ఉంటుంది అనుకోండి బేసిక్గా. ఇంకా ఫైనల్గా అక్కడ తినేసి వాళ్ళని కలిసేసి వచ్చిన ఫొటోస్ కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా మన డోర్లు ఉంటాయి, డోర్కి ఇంజూసో ఏదో అంటారట, నాకు కూడా అంత ఐడియా లేదు. సైడ్కి కొండీలు ఉంటాయి కదా, ఇంకా డోర్ డిజైన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పేసి ఇవి కూడా చూస్తున్నాము. నేను ఆల్రెడీ లక్కీ తల్లికి కార్లో కూర్చొని లక్కీకి ఇంటి దగ్గర నుంచి బాక్స్ పెట్టుకొచ్చాను కదా, అది తినిపించేసిన అన్నమాట. మా ఆయన ఇంకా ఫంక్షన్ హాల్లో తినిపిద్దాము అక్కడ అంటే అస్సలు వద్దు. ఇక ఒకటి చెప్పడం మర్చిపోయానండి, అసలు నేను నిజానికి నమ్మలేక నాకు ఆనందంతో ఏడుపు వచ్చేసిందండి. ఫస్ట్ టైం ఒక మన ఫాలోవర్ ఇట్లా చెప్పడము చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతమంది అండి, బోల్డ్ అంతమంది ఫాలోవర్స్ అండి, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా మన కామారెడ్డిలో అంటే నేను ఇక్కడ ఈ సరౌండింగ్లో కొంత తెలుసు కాబట్టి అడిగినా ఓకే అనిపిస్తుంది, కానీ ఫంక్షన్ హాల్లో ఒక అన్నొచ్చి లక్కీ బాగుందమ్మా, సో ధీరజ్ బాగున్నాడమ్మా, ధీరజ్ రాలేడా అని చెప్పేసి ఎంత ఆప్యాయతంగా అండి. అబ్బా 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 అసలు నాకైతే ఆ పిల్లలిద్దరి పేర్లు వాళ్ళ నోట వినగానే నాకు ఏడుపు వచ్చేసిందండి. మేబీ నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు కళ్ళెంబటి నీళ్ళు వస్తున్నాయి. నాకు అంత ఆనందంగా అనిపించింది. నా పిల్లల పేర్లు కూడా మనం ఎవరు ఎక్కడ వాళ్ళమో కూడా తెలియదు, అట్లాంటిది మన వీడియోస్ డైలీ వాచ్ చేస్తారంట. ఒక్కరే కాదండి, ఇవి ఇప్పుడు ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ ఎంతమంది, కనీసం ఒక 15 to 20 members కలిసిర్రు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక యూట్యూబర్స్కి ఇంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. రోజు రోజుకి నాకంటూ పిల్లల్ని నాకు కూడా ఎంతో కొంతమంది గుర్తుపడుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫైనల్గా ఇవన్నీ సామాన్లు తీసుకున్నాం అన్నమాట.
అండ్ రేట్లు కూడా మామూలుగా లేవండి, టూ మచ్. మేము ఎక్స్పెక్ట్ చేయని రేట్లు అయితే ఉన్నాయి. మీకు తెలిస్తే కూడా రేట్లు కామెంట్ చేయండి.
మొత్తానికి ఫైనల్గా అయితే ఫంక్షన్ అయిపోయింది. ఫంక్షన్ అయిపోయి దాని తర్వాత ఇంట్లోకి కావాల్సిన కొన్ని డోర్ ఐటమ్స్ అయితే అవన్నీ తీసుకున్నాం. ఇక తీసుకొని మొత్తానికి రిటర్న్ అయితే వచ్చేసిన. అప్పటికే స్టార్ట్ అయ్యే వరకే 4:35 5 అవుతుంది ఎగ్జాక్ట్లీ. ఇంకా లక్కీ అని సీట్ వెనకాల ఎంత పడుకోబెట్టాలని ట్రై చేయించినా కానీ అస్సలు పడుకోవట్లేదు లక్కీ గాడు. ఎవరు లక్కీ? అస్సలు పడుకుంటలేదు. ఇంకా ఏం చేస్తాం, ఇక ధీరజ్ ఆల్రెడీ స్కూల్ నుంచి వచ్చేసిందంట. ఇంకా ఇప్పుడైతే పోతున్నాం మొత్తానికి.
సో బిజీ బిజీ బాగా అయ్యేలా లక్కీ అని పెన్షన్ తీసుకోవడము, అక్కడ నుంచి ఫంక్షన్కి అటెండ్ అవ్వడము, దాని తర్వాత ఇంటికి కావాల్సిన సరుకులు సామాన్లు తీసుకోవడము, అది మొత్తానికి. కానీ బాగా అయింది మొత్తం, హడావిడి అయినా కానీ బాగా అయింది. కానీ ఫుల్ క్రౌడ్ అసలు మామూలుగా కాదు ఫంక్షన్ హాల్లో కూడాను ఫుల్. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. అక్క వాళ్ళు కూడా మంచిగా ఖుషి అయ్యారు, పిలిచినందుకు వచ్చినందుకు హ్యాపీరా అని చెప్పేసి. అక్క వాళ్ళు ఇద్దరు వచ్చిర్రు, అన్నాను అక్క ఇద్దరు వచ్చారు కాబట్టి నేను వెళ్ళా, లేకపోతే నేను వెళ్ళకపోతుండే. మా ఆయన ఒక్కడే వెళ్తుండే, ఫ్యామిలీతో వచ్చారు కాబట్టి చాలా ఏళ్ళ తర్వాత కలిసినాం కదా, ఇంకా అందుకని చెప్పేసి. లక్కీ కాసేపు కార్లో కూర్చుంది ఒక హాఫ్ అన్ అవర్, తినిపించేసిన లక్కీ కూడా అన్నం బాక్స్, అది బాక్స్ ఎటు పడేసినవరా బాక్స్, తినేసింది బాక్స్, తిన్నది లక్కీ కూడా. తినిపించేసిన ఆ గ్యాప్లో అయిపోయింది.
ఛార్జింగ్
మా ఆయన మొత్తం అంట బ్రాస్ ఐటమ్స్ ఆ డోర్కి డబ్బులు ఇంత అయ్యేసరికి మస్తు టెన్షన్ టెన్షన్ పడుతుండే ఇక.
ఎందుకు టెన్షన్?
ఏమో ఎట్లయితుంది, ఇంత అవుతున్నాయి, ఇంకా ఎంత అవుతుంది, ఇంకా టెన్షన్ టెన్షన్ పడుతుంది.
తప్పదు కదా ఇక.
ఏం టెన్షన్ పడక, ఎంత అవుతుంది అంత పెడతాం, లేనిది ఏం లేదని చెప్పేసి అంటున్నాం.
ఖాళీ ఇంజూస్కే అంత ఇంకా డోర్.
ఇంజూస్కే మంచిగానే అమౌంట్ అయింది దానికి కూడా. ఏమో ఇంజూస్ అంటారట డోర్లకు సైడ్లకు అవి అది. ఏం టెన్షన్ పడకు. ఇంటికైతే వచ్చేసినాం. ఇంకా వచ్చే వరకే ధీరజ్ వాళ్ళ స్కూల్ అది ఏంటి ట్యూషన్ కూడా డుమ్మ కొట్టేసిండు, బ్యాగ్ ఆడ పడేసుకున్నాడు, ఇంకేడికి పోయిండు. ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇవాళతో లాస్ట్ ఎగ్జామ్స్ అన్నమాట. మమ్మీ చదివి చదివి అలసిపోయింది మమ్మీ, ఇవాళ రిలాక్స్ మమ్మీ అని చెప్పేసి పోకుండా డుమ్మ కొట్టిండు ట్యూషన్కి పోకుండా. ఇంకా లక్కీ ఏమో రిలాక్స్ అవుతుంది. నేను కొంచెం రైస్ పెట్టేసిన, మార్నింగ్ చేసిన ఆలూ కర్రీ ఉంది, ధీరజ్కి ఎగ్స్ కావాలంటే కొంచెం ఎగ్స్ బాయిల్ చేసిన, కిచెన్ అదంతా క్లీన్ చేయాలి.
వండింది నువ్వే, మళ్ళీ నా పేరు ఎందుకు చెప్తున్నావు?
ఏంటిది?
వండింది నువ్వే.
ఆలుగడ్డ కూర నువ్వు నీకోసం కాదా?
అని చెప్పిన.
ఏ ఎందుకు రా అంత ఇంతసేపు ఎటు పోయినావు?
బాత్రూమ్.
ఎందుకు?
లాట్రిన్.
వీడికి టైం ఉండదు, పాడు ఉండదు. సో ఇది రైస్ అయితే కొంచెం పెట్టేసిన, మార్నింగ్ చేసిన కర్రీ ఉంది. ఇప్పుడు ఎగ్స్తో కొంచెం లైట్గా రోస్ట్ చేసుకొని. ఎందుకు రా గట్ల గలీజ్ గలీజ్ తిత్తున్నావు? ఆ? అంత మంచిగా
నువ్వు బాగా ఉడికింది.
ఏ పోడు.
ఎంత మంచిగా తీస్తున్నావు.
ఈడ పెట్టి దీని మీద.
చూడిగో.
మంచిగా తిత్తున్నావు, ఏం తిత్తున్నావు? సగం మాకు సుట్టలు పడ్డది.
అది ఆల్రెడీ క్రాక్ ఉండే కాబట్టి. ఎట్లా చేయాలంటే
ఇది మొత్తానికి రోల్ రోల్ చేస్తావు కానీ ఉన్నదాన్ని మొత్తం పచ్చడి పచ్చడి చేయబా, సరేనా? సో ఫ్రెండ్స్ చూసారు కదండి ఇవాళ వీడియో ఇదన్నమాట. వీడియో ఎలా అనిపించింది, మీకు ఎలా అనిపించింది? Thank you so much. మా వీడియోని మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ వన్స్ అగైన్ పేరు పేరున thank you so much. Thank you for watching.